ఫోన్ చేయను అత్త. అల్లుడు ఆగుతున్నాడు అసలే. దా ఎత్తుకో.
దీన్ని ఏం పెట్టాం అన్ని
అన్ని చదివిన మరి ఏం చేయాలి?
నా నా బట్టలు పెట్టామానే
నీ బట్టలు పెట్టినా నా బట్టలు పెట్టినా పోదాంపా.
అన్ని పెట్టామా?
పోదాం అయ్యా, అయ్యా పోదామా?
పోదామా?
అన్న ఏమున్నది ఎరికేనా?
రేపు పోతురు పట్టు రియా ఈ పూటుండ్రు.
గగ్గెడ్డ మాల్యము బయలునాది బయలునాది
గంగెడ్డ మల్లం బయలునాది బయలునాది
అయ్యో గంగెడ్డ మాల్యము బయలునాది బయలునాది.
గంగెడ్డ మల్లం బయలునాది బయలునాది
ఇయ్య కూడా ఇద్దరు పోత ఉన్నారు పోత ఉన్నారు
నడు అయ్యా,
ఇద్దరు పోత ఉన్నారు పోత
వాళ్ళు కూడా ఇద్దరు పోత ఉన్నారు పోత ఉన్నారు.
నడు మనిషి నడు.
ఇద్దరు పోత ఉన్నారు పోత ఉన్నారు.
ఏందే పెన్నవా
ఏందిరా మొగడా,
ఈ బ్యాగుల గింతగానం ఏం పెట్టావు? గింతగానం బరువు అవుతుంది, గింతగానం వజన ఉన్నది ఎందుకే?
ఏందిరా మొగడా, ఉరుకులాట మొగనికి ఉందునా పోదున అన్నట్టు నువ్వు ఎగిర పడ్డవు. నీ ఎగిర పడ్డందుకు ఇక నేనేం చేసినా బట్టలు ఉల్లారేయాలని చెప్పలేదా? ఉతికిన బట్టలు పచ్చి బట్టలు ఆ బ్యాగులనే ఉన్నాయి.
ఇంకేమున్నాయి?
మా అవ్వయి మొన్న పొలం కాడి పోతే చెప్పులు తెగితే, ఓ బిడ్డ నువ్వు ఆ అత్తగారింటి పోయినాక పిన్నిసి పెట్టుకో, బాత్రూమ్ ఫోన్ పని చేస్తే లాట్రూమ్ పని చేస్తే అంటే మా అవ్వయ్య ఒక జాత తెగిపోయిన చెప్పులు అవ్వ ఇచ్చింది.
నేను అత్త చెప్పులు మోసాలున్నాయినానే
కాదవ్వా ఒక్క మాట, కానీ ఒక్క మాట నవ్వా, యాభై రూపాయల చెప్పులు బిడ్డ బిడ్డ మా మా ఊళ్ళో అంగడి లేదు, మీ ఇందుర్తి కాడ అంగడి ఉన్నది కదా, అంగట్లా గుట్టి బిడ్డ నేను మళ్ళీ వచ్చినప్పుడు తెచ్చుకుంటా అన్నది. అవునా కాదా? అయ్యో యాభై రూపాయలు ఉత్తగా పిన్నిసి పెట్టి కుట్టించుకుంటున్నా నడుస్తుంది.
గింత బతుకు బతుకు అత్త చెప్పులు మోసుతున్నాయినా గింత బతుకు బతుకు ఇచ్చేది ఇక్కడ
వాళ్ళు ఏమున్నాయి ఎరికేనా వాయ్యా? మావయ్య ఇచ్చిన లంగలు రెండు ఉన్నాయి.
నువ్వు ఒక లంగలేం చేసుకుంటావే?
నీకేం ఎరకనయ్యా? మన
మహారాజు ఏనాడు చూసినవా కొడుకు రాకడకెదురు చూస్తాండు. కన్న కొడుకు బల్లాన మహారాజు నేపాలపురి పట్టం ఏనాడు చేరవచ్చిండో ఆగో బల్లాన మహారాజు చూసినవా నా ఇంటి ముంగట ఎంతో మంది వస్తున్నారు పోతున్నారు, ఈ ఆరంభడేందనుకోని కన్న కొడుకు బల్లాన మహారాజు తండ్రి బేటికి కొడుకే వస్తాడు, ఈ ఆ తండ్రి బేటికి కొడుకే వస్తాడు. బల్లాన మహారాజురా కన్నా తండ్రి బేటికి కొడుకే వచ్చినాడు. కన్నా తండ్రి నైనా కన్నతోటి చూసినాడా ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
ఎవరి మాటలు మాటలు అంటున్నాడు.
నాయనా నేపాల మహారాజా,
కొడకా బల్లాన రాజా, అత్తవారింటి కాడ నుంచి ఇప్పుడే వస్తున్నావా కొడకా?
ఇప్పుడు
ఓ నానా నేపాల మహారాజా, అత్తగారి ఇంటికి అంచెలు ఇప్పుడే బయలుదేరి వచ్చిన తండ్రి మన ఇంటి ముంగట ఎద్ది పచ్చ పచ్చని తోరణాలు, ప్రసన్న రాజ్యం మర్రి కంకణాలు, మామిడాకు తోరణాలు, మరి ఎంతో మంది వస్తున్నారు ఎంతో మంది పోతున్నారు. మన ఇంటి కాడ ఏం పండుగ చేస్తున్నవే నేపాల మహారాజా?
ఓ కొడక బల్లాన మహారాజా, పది మంది కొడుకులను కనలేదు, పది మంది బిడ్డలను కనలేదు, నువ్వు ఒక్కరివి నా కొడుక, నీ తోడా నీ చెల్లె ఇంద్రవాతి ఉన్నది కొడక. నీ అత్తగారి రాజ్యము నువ్వు వెళ్ళిపోయినాక, అగో నువ్వు వెళ్ళిపోయినాక రెండు రోజులకు నీ చెల్లె ఇంద్రవాదికి పెళ్లి సంబంధం వచ్చిందిరా.
ఓ నానా నేపాల మహారాజా, నా చెల్లెకు పెళ్లి ఎత్తనన్నావు నానా, నాకు ఎంతో సంబరం అనిపిస్తుంది, ఎంతో సంతోషం అనిపిస్తుంది నానా. మరి నా చెల్లెని ఏ ఊరికి తన్నవనా ఇన్నో అయ్యో.
ఓ కొడక బల్లాన రాజా, కాలకాడికి వచ్చిన సంబంధం కాదనుకుంటే కాశీవైన దొరకది, ఎత్తిపోయిన లగ్గము ఏడేళ్ళ కాదాట. ఇవాళ నువ్వు ఒక్క మాట అన్నావు, ఓ నాయనా నేను లేని సమయం లోపల చెల్ల పెళ్లి చెల్ల పెళ్లి ఖాయమైందంటే నాకు సంబరం అనిపిస్తుంది, కానీ చెల్లను ఏ ఊరికి ఇస్తానవన్నావు. ఓ కొడక బల్లాన రాజా, వాళ్ళు ఉన్నోళ్ళేరా కొడక, ఇక్కడ కాదు అక్కడ కాదు, బారా పన్నెండు ఆమడ దూరాన ఇంద్రసేన నగరం లోపల ఆగో ఇంద్రసేన మహారాజు మీ బావ కొడక, వాళ్ళకి అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు, కాశీరాక కల్లాలు ఢిల్లీ రాక భూములున్నాయి కొడక.
ఓ నాయనా నేపాల మహారాజా, మా చెల్లెకు పెళ్ళంటే సంబరం అనిపించింది, సంతోషం అనిపించింది. కానీ మన చెల్లెకు చూసినవా ఎంతవరకు కట్నం ఇత్తన్నావు నాయనా, నా తోడి చెప్పు అన్నాడు కన్న కొడుకు బల్లాన మహారాజు. కొడుక బల్లాన రాజా, నీ చెల్లెకు ఎంత ఇస్తానంటే
ఎంత ఇస్తానయ్యా బాబు?
ఏడు దక్కల్ల ఎండి, ఏడు దక్కల్ల బంగారం, ఎదురుకోళ్ళ కాడికి ఏడు కోట్ల రూపాయలు, అర్ధ రాజ్యం కూడా రాసిచ్చిన కొడుక.
ఆ? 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 అదన ఆఫ్టర్ ఆల్ ఆడిదానికి గంత సొమ్ము పోతుందా? ఏడు దక్కల్ల బంగారం, ఏడు దక్కల్ల ఎండి, ఇంకా అర్ధ రాజ్యమాట ఉన్నదంతా రాస్తే కదా. ఆఫ్టర్ ఆల్ ఆడి ఆడిదాని బిసాది ఎంత, అది ఉన్నదంతా కొంట పోతా, నాకేం మిగులుతుంది? నాయన కానీ ఒక్క మాట బాబు, ఇవాళ చెల్లకు ఏడు దక్కలు అన్నావు, ఏడేందే పద్నాలుగు అయిపోయినా నేను అద్దన్నానా, నేను కాదన్నానా
కొడుక నువ్వు దేవునివిరా, నువ్వు దేవునివిరా
కదా? నా చెల్ల కాదా? ఏడు దక్కల్లా ఏంటి అంటాను,
కొడుక. నీ అట వంటోళ్ళు పది మంది ఎందుకురా, నీ అట వంటోడు ఒక్కడు చాలుగరా నాకు.
ఉండాలి బాబు. ఇంత చిన్న మాట మాట్లాడతావే, నేనుంటానైతే పద్నాలుగు తక్కెళ్ళ బంగారం ఏమంటూ చెల్లకు అర్ధరాజ్యం ఏందే, ఉన్నదంతా చెల్లక రాసి అయిపోయినావు.
అయితాంది అయితాంది. ఇప్పుడు నేనేమన్నా అంటే బాడకం నీదేమున్నదిరా దెంగే అంటాడు, ఎల్లగొడతాడు నన్ను మొత్తం.
అవు అవు అవు
ఆగో తాళం చేయి మొత్తం నా నా దగ్గర పెట్టుకోవాలి ముందుగా.
అవు
బాబు కానీ నేను ఒక్కనే కదా,
గో ఆ
ఒక్కరివేరా
నువ్వా ముసలోని అయినవు, అవ్వ ముసల్లయింది, చెల్ల పెళ్లి జరుగుతుంది కాబట్టి ఎవరు ముందర పడి వేయాలి?
ఆ ఆ ఆ
కొడుకా, నువ్వే ముందు పడి వెయ్యాలే కొడుకా.
నేను ముందర పడి వేయాలి.
ఆ ఆ
రేపటి కాలాన పెళ్లి పందిర్లు వేస్తాము, నేను బట్టలు పోతా, ఆ పని చేస్తా అంటే ఈ పని చేస్తా అంటే చూసే జనమేమంటుంది.
ఆ
ఆ మరి ఆ నేపాల మహారాజుకు ఒక్క కొడుకు ఈయనైనా బల్లాన మహారాజు ఏం పని చేస్తాండు అంటారు.
ఆ అవు
మరి నేనేం పని చేస్తానని ఏం చెప్పాలి?
అట్లా తిరుగుతాను.
వీడు తిరుగుబోతాడు, ఆ తాగుబోతాడు, ఏం పని చేయని దుబారా గాడని లోకం పేర్లు పెట్టదా?
అవు
ఇక అందుకని కన్న తండ్రి ఓ నాయనా,
ఈ కన్న తండ్రి ఓ నాయనా,
ఒక్క మాట చెప్పుతున్నావో నాయనా, మాట మన సందు పెట్టేవో నాయనా.
ఈ ఒక్క మాట చెప్పుతున్నావో నాయనా, ఈ మాట మనసు పెట్టేవో నాయనా.
ఓ బాబు, నీకు పది మంది కొడుకులు ఉన్నారా, పది మంది బిడ్డలు ఉన్నారా?
కొడుకా
ఉన్నోన్ని ఒక్కన్ని, నాకు చిన్నతనం అయితే నీకు చిన్నతనం కాదా? నేను అన్ని ఏర్పాట్లు చేస్తా అంటే అన్ని పనులు చేస్తా అంటే చూసే జనం ఏమంటది? చూసినవా అయ్య ముసలోడయ్యిండు నేపాల మహారాజు, శాతగాని వయసులో రాజ్యం వెళ్తాండు, కష్టపడతాండు, కొడుకు బల్లాన మహారాజు పడిసోడు, సోమరిపోతూ తింటాండు పంటాండు, ఏం పని చేస్తలేదన్న లోకం పేర్ల పెట్టరా? నాకు చిన్నతనం అయితే నీకు చిన్నతనం కాదా? నాకు నా వార్త అయితే నీకు నా వార్త కాదా? ఇక అందుకని కన్న తండ్రి ఓ నాయనో,
తండ్రి ఓ నాయనా,
నువ్వేలే రాజ్యాన్ని ఓ నాయనా, నా చేతులల్లో పెట్టరాదే ఓ నాయనా.
ఇక నువ్వే రాజన్ని ఓ నాయనా, ఇక చేతుల పెట్టరాదే ఓ నాయనా.
ఓ నాయనా, ఇక నువ్వు రిటైర్డ్ అయిపోతే నీ కుర్చీలో నేను కూకొని రాజ్యం వెళ్తా అంటే లోకమేమంటది? చూసినవా అయ్య ముసలోడైతే సాదగాక ఆ మంచానం అనుకుంటే కొడుకు బుద్ధివంతుడు అయ్యిండు, అయ్య చేసే పని కొడుకు చేస్తానని లోకం మెచ్చుకుంటది. బాబు నువ్వు ఏలే రాజ్యాన్ని నాకు అప్ప చెప్పుతే నువ్వు ఏడు తక్కలు అన్నావు కానీ నేను పద్నాలుగు తక్కల బంగారం ఇచ్చి చెల్లకు పెళ్లి చేస్తా, పద్నాలుగు తక్కల బంగారు ఎండి ఇచ్చి చెల్లకు పెళ్లి చేస్తా, ఏడన్నావు కానీ పద్నాలుగు కోట్ల రూపాయల వరకట్నం ఇస్తా చెల్లకు. అర్ధ రాజ్యం కాదు, ఉన్న రాజ్యం మొత్తం చెల్లకు నేను రాసిస్తా.
అబ్బా కొడుక,
అని కన్న కొడుకు బల్లాన మహారాజు కన్న తండ్రి చూసినవా నా కొడుక బల్లాన రాజా, ఒక్క కొడుకు నా కొడుక బల్లాని రాజా.
ముండ నిన్ను ఎత్తుకపోతావా?
అని కన్న కొడుకు చూసినవా బాబు, నువ్వు ఏవేనాడు చూసినావు రాజ్యం ఏలుతున్నావు, దేశం ఏలుతున్నావు కాబట్టి నువ్వు రాజ్యం ఏలుతున్నావు నాయన, నువ్వు దేశం ఏలను నాయన, రాజ్యం దేశం ఏలను అని కాబట్టి ఏనాడు చూసినావు నువ్వు ఏల రాజ్యాన్ని నేను రోల సంధి ఇక నేనేలుతాను ఆయన.
నీ ఖాళీ బాబు, నీ కాలే నీ ఆట అవుతుందారా లంజ కొడుక.
నీ దశ వేదాలు తీసి నా చేతుల పెట్టు అన్నడే బల్లాన రాజు. నా కొడుక బల్లాన మహారాజా, ఇన్ని రోజుల సంధి ఇక నేనేల గాని కొడక, ఈ కాను చెల్లి నువ్వు వేలుకోన నా కొడక.
బాబు కాశీ
దస్తే వేదాలు తీసిండు కన్న తండ్రి చూసిన మా కొడుకు చేతులు పెట్టిండు.
బాబు, ఎస్బీఐ అకౌంట్ ఎంత ఎన్ని పైసలు ఉన్నాయా బాబు?
కొడుక ఎస్బీ అకౌంట్ కొడక పదిహేను లక్షల రూపాయలు ఉన్నాయి నా కొడుక.
అవి నా పేరు నిన్న ట్రాన్స్ఫర్ చేయి.
అన్ని నీ విన్నే ఎత్తా పోరా, అన్ని అన్ని నీ విన్నే ఎత్తా,
ఆంధ్ర బ్యాంక్ లేపాటి ఉన్నాయి. చూడండి అమలాల, కడుపుల కత్తులు పెట్టుకున్నాడు, నోట్ల బెల్లాలు పెట్టుకున్నాడు బల్లాన మహారాజు. నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైతే అన్న సంగతి నేపాల మహారాజు కన్న తండ్రికి తెలియదు. కొడకా బల్లాన రాజా, పది మంది కొడుకులు లేరు కొడకా, పది మంది బిడ్డలు లేరురా. నా తర్వాత రాజ్యమేలే హక్కు నీకే ఉంటది కొడక, ఉన్న ఆస్తులు నీకే సంతము, రాజ్యం నీకే సంతము, దేశము నీకే సంతమా అని చూడుండ్రి. నమ్ముతున్నాడు కన్న కొడుకని నమ్ముతున్నాడు గాని కసైవాడని కన్న తండ్రికి తెలియదు. నేపాలపట్నం లోపల ఎండి బంగారము రాజ్యము దేశమంతా ఐదు రూపాయల బిల్ల చేతులు ఉంచుకోకుండా ఉన్నదంతా బల్లాన మహారాజు చేతుల్లో పెట్టిందయ్యా ఓ పెద్దలారా. బాబు, ఈ రాజ్యం లోపల ఐదు ఉంచుకోలేదు, పది ఉంచుకోలేదు, ఉన్నదంతా నాకే అప్పచెప్పినావా?
నీకే ఇచ్చిన కొడుక
ఏ నాయనా, రామ రామ కోదండ వీరుడా రామో రామ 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 కోదండ వీరుడా రామ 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 గడ గడ గాతాలు పెట్టనా రామ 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 రామ. ఏమిరా లంజ కొడుక, నీ అవ్వ మిండని సంపాదించిందారా రాజ్యం దేశం ఎండి బంగారం ఉన్నదంతా చెల్లకిస్తావురా లంజముండకు.
కొడుకా
పెళ్లి సంబంధం వచ్చినప్పుడు లంజ కొడుక నాకు కొడుకున్నాడు, సంబంధం మాట్లాడంగా నా కొడుకుండాలే నా కోడలు ఉండాలన్న ఇంగితగాను లేదా లంజ కొడుక.
కొడుకా
ఏ ఈగ కన్న తండ్రి అందుకున్నడే రామో రామ.
మారు మారు దెబ్బలు కొట్టనా. లంజ కొడుక సంబంధం మాట్లాడంగా కొడుకనేటోడు ఒక్కడున్నాడు.
కొడుకా బల్లాన రాజా
ఆడు ఎడ్డోడైనా గుడ్డోడైనా కొడుకే. ఏ పని చేసినా కొడుకుతోడు ఒక్క మాట చెప్పాలని సిగ్గున్నదా లంజ కొడుక?
అయ్యా కొడుక రారా కన్నా కొడుకు,
సిగ్గచ్చిందా లంజ కొడుక? కొడుకు అనేటోడు లంజ ముండకు అతను ఆడదానికి రావురా.
కొడుక రారా కన్నా కొడుకా, కొడుకా బల్లాన రాజా, కొడుకా బల్లాన రాజా, ఊరు కొడుకో
ఏ కొడుకని మీరు ఒక లంజ కొడుక తొక్కుతా.
బల్లాన రాజా, నన్ను గిరగిర తిప్పుదన్నావు కొడుకా,
నీ అవ్వ మిండలు సంపాదించిందా ఇది? నీ అయ్య మిండలు సంపాదించిందా?
నన్ను గిరగిర తిప్పుదన్నావు కొడుకో.
లంజ ముసలోడా. ఎవరు ఆ లంజముండి ఎందుకు వచ్చింది? ఉన్నదంతా దొబ్బుకపోతుందా? నేను నా పిల్లము షిప్ప పట్టుకొని ఉన్నదంతా ఆడబిడ్డ పోతే షిప్ప పట్టుకొని ఆ బస్ స్టాండ్ కాడ ఊకొని అయ్యా అయ్యా అని అడక్క తినమన్నారా?
కొడుకా ఏనుగంతా బాణం నీదో ఎద మీద పెట్టినురా ఊరి కొడుకో
ఎవరు లంజ ముసలోడా?
బల్లాన రాజా, నన్ను కొట్టకురా బాబు, నువ్వు ముసలోని వైదన్నావు నాయనా, నువ్వు రాజ్యమేలుతన్నావు, దేశమేలునవు నాయనా. ఇన్ని రోజుల సంధి రాజ్యం దేశం నా చేతుల పెట్టు నాయనా. నేను కొడుకును కాదా, నువ్వు కన్న తండ్రివి కాదా అని రాజ్యం అంతా తీసుకున్నావు కొడుకా, దేశం అంతా తీసుకున్నావురా.
మొత్తం రాయించుకున్నా, ఎవరికి ఇచ్చే హక్కు లేదు.
నేను ఏ తప్పు ఎదురు కొడుకా, ఏ నేరం చేసినరా అయ్యా? కొడుకా నన్ను కొడతానాయా వేలా, నన్ను తిట్టానాయా వేలా, నీ కాళ్ళు మొక్కుల కొడుకా, నీ కాళ్ళు మొక్కుల కొడుకో, నువ్వు దండ వల్ల పెడతారా కొడుకా, నిన్ను నేను కానా లేదా ఊరి కొడుకో మల్లాన రాజా, నీకు బుద్ధులు ఎవరు చెప్పిండురా, నీకు జ్ఞానం ఎవరు చెప్పిండు కొడుకో?
నాకు ఒకటి చెప్పన్నా బుద్ధి లంజబాడుకవు.
నీకు బుద్ధులు చెప్పినో నిల్లు బూడిద కొట్టాలు గానురా, నీకు మాట చెప్పినో నిల్లు మక్క మసీదు గాను కొడుకా, నీకు సారి చెప్పినో నిల్లు సావరి కొట్టాలు గాను కొడుకో. నాకు ఒక్క కొడుకు వానిరా, నీ ఓల పెట్టుకొని దాదుకున్నరా.
ఎవరి దాదమన్నారా నిన్ను?
నిన్ను కాకి కొట్టకుండా గడ్డ కొట్టకుండా నిన్ను పెరుగు వీధి మిగుడోల కొడుకా, నిన్ను ప్రేమ కొద్ది దాదుకున్నరా కొడుకో.
నువ్వు కొడుకని విలువకురా లంజ ఆ లంజన్ ఎందుకు అన్నారా? కావరవచ్చిగా అన్నారా? మదాన మట్టచ్చిగా అన్నారా? ముసలి తానా పొల్లా
ఇయ్య కొడుకరారా కొడుకు
కొడుకరారా కొడుకు
బల్లానా రాజా
బల్లాన రాజా
చెల్లెనెందుకు అన్నమన్నవురా?
ఆ లంజన్ ఎందుకు అన్నారా?
నిన్ను కన్నట్టు నీ చెల్లెను కన్నరా కొడుకా, నిన్ను కన్నట్టు నీ చెల్లెను కన్నరా
అంట బరాబర్ అంట. అదేరా కావుర వచ్చిగా అన్నారా? రా వచ్చి అన్నారా? లంజ కొడుక ఉన్నదంతా దానికి రాసిస్తే నాకే ఉంటదిరా.
కొడుకా.
అరకతినన్నారా? నేను కొడుకుని కాదురా. నన్ను ఎవరు కన్నారా? నా అయ్యవర్రా?
నీకు దండ వల్ల పెడతా,
దండ వల్ల పెడతా
నీ కళ్ళు మొక్కుద కొడుకు,
కాళ్ళు మొక్కుట కొడుకు.
నాకు ఒక్క కొడుకు అని, అయ్యో నాకు ఒక్క కొడుకు అని నినగన్న నీ తల్లి కొడుకా, నా కొడుకు తోడ నాకు బిడ్డలుగా అన్నాని నీ తల్లిగా అన్నది కొడుకో. గుడ్డడి వేగుళ్ళగా అన్నదిరా, బండెడు బొక్కల్ల పెంచి ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలు వేసి పారించి పెంచి పెద్ద చేసి ఇరవై ఏళ్ళ కొడుకును ఈడుతోని చేసింది నిగన్న నీ తల్లి. నీ అవ్వ కడుపుల నువ్వు ఉన్ననాడు అయ్యో నా కొడుకు అటు ఇటు బొర్రు సంతాని సంబరపడ్డదిరా. నువ్వు పుట్టినాడు నీ ఎడమ కాలుకు ఎండి రవ్వ గజ్జ కట్టిందిరా, కుడి కాలుకి పౌడి రవ్వ గజ్జ కట్టింది కొడుకా. కుడుకన్నం నీ అవ్వ తిన్నది, సలన్నం నీ అయ్య నీ అవ్వ తిన్నది రా అయ్యా. కొడుకా బల్లాన రాజా, ఎందుకురా నీ బతుకు గాలిపోను అని నన్ను మారు మారు దెబ్బలు కొడుతన్నవురా, నీకు సిగ్గు లేకున్నా.
ఆ?